ప్రియమిత్రులారా, క్రొమ్మీగడంటి తెలుగు, తొలిపొద్దుల అందమొలుకు తెలుగు, అమ్మ అనేటప్పుడు కలుసుకునే పెదవుల్లా ఏ భాషా పదాలనైనా తనలో కలుపుకుంటూ తరాల నుండి ఉన్నతంగా నిలిచి ఉద్గ్రంథాలను అందించిన తెలుగు భాషా పదాల రుచి తెలుపుతూ శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో గ్రంథం నుండి పుట్ట, పృథ్వీ అను పదాలను మీకు ఈవేళ అందించినది శ్రీమతి శ్రీదేవి జక్క. వ్యర్థులైన వారి గురించి లేదా వ్యర్థమైన జీవితాలని గడిపేవారి గురించి పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా అని అన్నాడు వేమన. పుట్టపై బాదిన పాము చస్తుందా? పుట్టలో చేయి పెడితే కుట్టక మానునా? పుట్ట మీద తేలు కరిచినా పాము కరిచినట్లే అంటూ పుట్ట అనే పదాన్ని ఉపయోగించి సామెతలు చెప్పబడ్డాయి. ఇక పుట్ట అనే పదానికి గల అర్థాల గురించి తెలుసుకుందాం. ఇచ్చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పులలో కలిసిపోయే అని, ఇది నిటాలేక్షణుండు గజ్జె కదిలించియాడు భస్మ సింహాసనంబు అని శ్మశానం అనే చోటును గురించి వర్ణించాడు జాషువా కవి. ఇది నాకు నెలవని ఏ రీతి పలుకుదు నొక్క చోట నిండియుండనేర్తు అంటూ పోతన వామనుని చేత అనిపించాడు. ఈ నెలవు అనేది పుట్ట అనే పదానికి గల అర్థమే. బారుల తీర్చి భూపతులు బంగారు గద్దెల మీద కూరుచున్నారు వెలుగుచునుండే నయనమ్ముల ముందొక విల్ పెద్ద విల్లు శృంగార మధుకమాలికను గైకొని జానకి సొంపు మీరగా ఓరగ తండ్రి పక్క నిలుచున్నది ముద్దుల పెండ్లి కూతురై అంటూ సీతా స్వయంవరం జరుపబడుతున్న చోటును వర్ణించాడు కరుణశ్రీ. ఈ చోటు అనేది పుట్ట అనే పదానికి గల ఒక అర్థం. భూమి మీద పుట్టు భౌభారమెల్లను అని అన్నాడు వేమన. ఇంకా చెట్టునందు పుట్టి చెలరేగు కాయలు అని, తరువ తరువ బుట్టు తరువన ననలంబు, తరువ తరువ బుట్టు దదిని ఘృతము, తలప తలప బుట్టు తనువున తత్వంబు అని అన్నాడు వేమన. పుట్టేదేదైనా అది పుట్టిన చోటు ముఖ్యం కదా. ఆ పుట్టిన చోటు అనేది పుట్ట అనే పదానికి గల మరో అర్థం. ఎవడు తీసిన గోతిలో వాడే పడతాడు. మనిషికి ఆరడుగుల గోయి చాలు అనే సామెతలలో చెప్పబడిన గోయి అనేది పుట్ట అనే పదానికి గల ఇంకో అర్థం. ఒక బోయవాడు తన వృత్తి ధర్మాన్ని ఆచరిస్తూ జీవనం సాగిస్తూ తాను వేటాడిన పక్షులలో ఒకటి మరణించగా దానిని చూచి చలించి ద్రవించి శోకించి శ్లోకాలు రచించి ఆదికవి అయ్యాడు. అతడు పుట్టలో ఉండి తపస్సు చేశాడు. పుట్టను వల్మీకం అని అంటారు. వల్మీకంలో ఉండి తపస్సు చేసి బయటకు వచ్చినందున అతనిని వాల్మీకి అన్నారు. వల్మీకం అనే పదం కూడా పుట్ట అనే పదానికి గల అర్థమే.
మొక్కల ఆకారాల రకరకాలలో పొద ఒకటి. ముళ్ళ పొదలు, గచ్చ పొదలు అనే మాటల్ని మనం వింటుంటాం. గుబురు, కుంజము, గమి, గుల్యము, జొంపము వంటి పేర్లతో పిలువబడే పొద అనే పదం పుట్ట అనే పదానికి గల అర్థమే. పునాది లేని ఇల్లు, వ్యక్తిత్వం లేని మనిషి దేనికి కొరగాదు. దేని గురించైనా పునాది అంటే పూర్తి జ్ఞానం ఉండాలంటారు. అడుగుమట్టు, అస్థిభారం, కడగాలు, కుణాతము అనే పేర్లతో పిలువబడే పునాది అనేది పుట్ట అనే పదానికి గల వేరొక అర్థం. గోవుల సమూహమును గోగణము, ఘోషము అని అంటారు. ఎద్దుల గుంపును ఔక్షకము అంటారు. ఏనుగుల గుంపును హస్తికము, గజత అని అంటారు. కోతుల సమూహాన్ని కోతిమూక, కోతుల గుంపు అని అంటారు. మిడతల సమూహాన్ని మిడతల దండు అంటారు. ఈ సమూహము అనే పదం కూడా పుట్ట అనే పదానికి గల అర్థమే. ఇక పృథ్వీ అనే పదాన్ని గురించి తెలుసుకుందాం. పృథ్వీ మండలము, పృథ్వీ వలయము అని భూమిని, పృథ్వీపతి అని రాజును అనటం వినుంటారు కదా. మరి పృథ్వీ అంటే మనం వంటలకి చే వేసే తాలింపులో ఆవాలు, మిరియాలు, ఇంగువ వంటి వాటిని ఎన్నిటినో ఉపయోగిస్తాము. ముఖ్యంగా ఇంగువ వేసిన కూర గుబాళింపు గురించి వేరే చెప్పుకోనక్కర్లేదు. హింగువ, సహస్రవేది అని పిలువబడే ఇంగువ అనేది పృథ్వీ అనే పదానికి గల ఒక అర్థం. హెచ్చిన శృంగనాదమునెల్లడ వచ్చెను జీలకర్ర రావచ్చును కొనంగవచ్చును అను భాషణమే వినరాదు నేదు. జీలకర్రలో కర్రలేదు, సింగినాదం జీలకర్ర వంటి ఎన్నో సామెతలలో చెప్పబడ్డ జీలకర్ర, జీరకము, జీరణము, జీరము వంటి పలు పేర్లతో పిలువబడే జీలకర్ర, కర్రగాని కర్ర అయిన జీలకర్రలో మరో రకం జీలకర్ర అయిన నల్ల జీలకర్ర పృథ్వీ అనే పదానికి గల మరొక అర్థం. పచ్చని వరహా కంటే పుచ్చిన గింజ మేలంటారు విజ్ఞులు. ఎంత విలువైనది అయినా పచ్చ ఎంత బంగారంలా మెరిసిపోతున్నా పచ్చని వరహా కన్నా పుచ్చిన గింజ మేలు అన్నది నిజం. వరహాలు లేని ఇల్లు ఉండనట్లే పగడం లేని ఇల్లు, జగడం లేని ఇల్లు ఉండవు అంటారు. అలాంటి పగడంలోని దోషము అనేది పృథ్వీ అనే పదానికి అర్థం. మన భూమి గొప్పదనం గురించి ఎంతెంతమందో సెలవిచ్చారు. అలాంటి భూమి కోసం నేడెన్నో తగవులు, ఆక్రమణలు, అరాచకాలు అయినా నిన్ను నీ వెరుగుమా నీవే దైవంబని విశ్వమంతట చాటు వేదభూమి, ఆది విష్ణువునైన అవతారమెత్తించి కర్మఫలం మసుగు కర్మభూమి, గుడి పావురాలకై తొడకోసి ఇచ్చిన భూమీషులేలిన పుణ్యభూమి, కొల్లాయి గుడ్డతో కోటి శత్రుల గెల్చు జాతి పితనుగన్న జన్మభూమి, సహజముగా పండు నేలలు చాలగలిగి జీవధారలు కలిగించు చేవగలిగి అతి పురాతన సంస్కృతి ఖ్యాతి కలిగి ధరణి కంతయు గురవయ్య భరతభూమి అంటూ మన భూమి ఔన్నత్యాన్ని గురించి గరికపాటి వారు చెప్పారు. భూమి అనేది ఎక్కడ ఎక్కడదైనా దానిని మనం గౌరవించాల్సిందే. కారణం అదే మనకు నీడను మనుగడను ఇచ్చేది. మనకు కావలసినవన్నింటినీ ఇచ్చే భూమి పృథ్వీ అనే పదానికి గల ఇంకో అర్థం. మన దేశానికి మూడు వైపులా విశాలమైన సముద్ర తీర ప్రాంతం ఉంది. సాయంత్రం అయిందంటే చాలు సముద్రపు ఒడ్డున ఉండేవారు లేదా ఆ తీర ప్రాంతాలలో ఉండేవారు సముద్రం దగ్గరకు వెళ్ళి కాలక్షేపం చేస్తుంటారు. అక్కడ ఎన్ని వింతలు, ఎన్ని అనుభవాలు, బ్రతుకు తెరువుకై ఎందరి శ్రమ మన కళ్ళ ముందు కదలాడుతుంది. ఇంకా చర్చలు, కవితా వ్యాసంగాలు, స్నేహితుల పలుక పలుకరింపులు ఎన్ననుకున్నారు. ధనమిచ్చి కన్నీళ్లు కొని తెచ్చుకొంచును మిరప బజ్జీలు మృంగు పరవశములు, చేయి వీడగలేని హాయిలో తలిసె తడిసెడు మధుపర్కముల జంట మధురగతులు, జంట చేష్టల నోరగంట కనుగొనుచుండి ఆరాటపడు బ్రహ్మచారి మనసు, లారాటపడి ప్రేమ పోరాటముననోడి దేవదాసులనైన భావకవులు, అబ్ధి తీరమ్మునందు అందందు నిల్చి సంధ్యదేహాన రంగులు చల్లుచుండ వార్ధి సంసార సాగర భావమంది దుస్తరమ్మగ త్రోచ ప్రదోషవేళ. చూశారా సముద్ర తీరాన్ని చూచి కవికెన్ని భావనలు వచ్చాయో.